చిన్న చిత్రంగా విడుదలై థియేటర్లలో విజయ ఢంకా మోగిస్తున్న చిత్రం Raju Weds Rambai. ETV Win ఒరిజినల్స్లో అఖిల్ రాజ్, తేజస్విని జంటగా సాయి కంపాటి దర్శకత్వంలో వేణు ఉడుగుల నిర్మించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు సాధిస్తోంది. విడుదలైన నాలుగు రోజుల్లోనే పది కోట్ల మార్కును దాటిన ఈ చిత్రం యువతరాన్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ సందర్భంగా చిత్ర బృందం హైదరాబాద్లోని ఓ హోటల్లో ఏర్పాటు చేసిన విజయోత్సవాల్లో తమ ఆనందాన్ని పంచుకుంటూ భావోద్వేగానికి గురైంది. ప్రముఖ దర్శకుడు బాబీ, యువ కథానాయకుడు శ్రీ విష్ణు, ప్రముఖ రచయిత కోన వెంకట్, రవి హాజరై రాజు వెడ్స్ రాంబాయి చిత్ర బృందానికి అండగా నిలిచిన ETV విన్కు కృతజ్ఞతలు తెలిపారు.
బోసు, నేను స్టేజ్ మీద అడుగుతున్నాను, నా నెక్స్ట్ చేయబోతున్న చిరంజీవి గారి సినిమాలో నువ్వు ఒక క్యారెక్టర్ చేయాలి తమ్ముడు. బోసు బాస్తో చేయాలనిపించింది నాకు, ఎందుకంటే ఆ హానెస్టీ నాకు చాలా బాగా నచ్చింది. చాలా రేర్గా కనిపిస్తారు. ఓకేనా కాదా?
అన్న మీ ఇష్టం అన్న, ఓకేనా?
దేవుడు ఒక మనిషి రూపంలో ఇప్పుడు మన బోస్కి వేణు ఉడుగుల రూపంలో వచ్చి ఒక గ్రేట్ అవకాశాన్ని ఇచ్చాడు. వేణు ఉడుగుల గారికి ETV విన్తో చేరిన తర్వాత ఇంకొక గ్రేట్ అవకాశం. ఇలా మనం సిన్సియర్గా హానెస్ట్గా ఏ పని అయితే చేస్తున్నామో మన పనే దైవం అనుకుని పని చేస్తామో అప్పుడు అక్కడి నుంచి అలా ఇలా ఇలాంటి రిజల్ట్సే వస్తూ ఉంటాయి అన్నమాట.
నాకు ఇద్దరు కొడుకులు సార్. నా ఫస్ట్ కొడుకు రాజురాంబాయ్ సార్. వీడు చాలా బాధలు పడ్డాడు సార్. వీడు ఎట్లుంటాడు, ఎట్లా బతుకుతాడు, వీడు నన్ను ఎక్కడ దాకా తీసుకుపోతాడని చెప్పి చాలా బాధపడేటోడు సార్. ఏడా మంచిగుంది, కానీ నా కొడుకు నా కోసం సార్, వాడు ఏది కావాలంటే అది తీసుకునేటోడు. నాకు ఇది కావట్లేదని బాధపడేటప్పుడు వాడు ఏ రకంగా తెప్పించుకునేటోడు. సో నా కొడుకు నాకు ఎప్పటికీ, ఈ నా కొడుకు మళ్ళీ నాకు ఇప్పుడు నేను మళ్ళీ దీంతో పని చేయట్లేదు, నాకు బాధ ఉన్నది సార్. లవ్ you రా రాజురాంబాయ్, నువ్వు నాకు ఎప్పటికీ పెద్ద కొడుకువి, నా చిన్న కొడుకు సాసా. సో నాకు నాకు సరిపోయినంత ఇచ్చినవురా నేను బాగుపడటానికి, నేను ఎదగటానికి.
అవకాశం కోసం తిరుగుతున్న వాళ్ళ ఆత్మాభిమానాన్ని అహంకారం అనుకుంటుంది ఈ ఇండస్ట్రీ. అలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి ఆత్మగౌరవాన్ని ఇస్తున్న సంస్థ ETV విన్. ఇలాంటి సినిమాలు వస్తే ఏమవుతుందంటే ముడిచిన గుప్పెట్లో ఉన్న తెలుగు సినిమా అవకాశాలు అరచేతిలోకి వస్తుంది. అందరికీ అవకాశాలు వస్తాయి ఇలాంటి సినిమాలు వస్తే.
నేను మనస్ఫూర్తిగా నమ్మేది ఏంటంటే, పెద్ద సినిమాలు, స్టార్స్ యాక్ట్ చేసే సినిమాలు పెద్ద హిట్ అయితే రికార్డ్స్ క్రియేట్ చేస్తాయి. కానీ ఇలాంటి సినిమాలు హిట్ అయితే మన బోస్ లాంటి డైరెక్టర్స్ని క్రియేట్ చేస్తాయి.